భూతాపం, వాతావరణ మార్పుల ప్రభావంతో శీతాకాలంలోనూ ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. గతంతో పోలిస్తే ఈ సీజన్లో ఏజెన్సీ ప్రాంతాల్లో మినహా ఏపీలో చలి తీవ్రత తక్కువగానే ఉంది. నవంబర్, డిసెంబర్ నెలల్లో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా నమోదయ్యాయి. జనవరిలోనూ అవే పరిస్థితులు కొనసాగుతాయని వాతావరణ విభాగం ఐఎండీ తెలిపింది. జనవరి నుంచి మార్చి వరకు వర్షపాతం, జనవరికి సంబంధించి ఉష్ణోగ్రతల అంచనాలను తాజాగా విడుదల చేసింది. శ్రీ సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, నెల్లూరు, వైఎస్ఆర్, నంద్యాల జిల్లాల్లో వేడి వాతావరణం నెలకొనే అవకాశం ఉంటుందని అంచనా వేసింది. ఇక పెసిఫిక్ మహాసముద్రంలో ప్రస్తుతం ఎల్నినో తటస్థ పరిస్థితులు కొనసాగుతుండగా త్వరలో లానినోగా రూపాంతరం చెందనున్నాయి. దీంతో పాటు సాగర జలాల ఉపరితల ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా నమోదవుతుండటంతో రాబోయే మూడు నెలల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేస్తోంది. జనవరి, మార్చి మధ్యలో రాయలసీమ, కోస్తాంధ్రలో సాధారణం కంటే ఎక్కువ వర్షాలు కురిసే అవకాశం ఉంది. జనవరిలో తిరుపతి, నెల్లూరు మినహా మిగిలిన జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని నిపుణులు చెబుతున్నారు. ఇక గతేడాది అక్టోబర్ ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఏపీ వ్యాప్తంగా సగటున రెండు వందల ఎనభై ఏడు పాయింట్ రెండు మిల్లీమీటర్ల వర్షం కురవాల్సి ఉండగా మూడు వందల పదహారు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. తూర్పుగోదావరి, అల్లూరి, అనకాపల్లి, ఏలూరు, బాపట్ల, గుంటూరు, కాకినాడ, కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, శ్రీకాకుళం, పశ్చిమ గోదావరి, కర్నూలు జిల్లాల్లో మాత్రం వర్షాలు తక్కువగా కురిశాయి.